రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఉన్న మొత్తం నలభై రెండు మంది లోక్సభ ఎంపీలు మరియు పద్దెనిమిది మంది రాజ్యసభ సభ్యులు తమ అంతరాత్మ ప్రకారం సుదర్శన్ రెడ్డికి ఓటు వేసి మద్దతు ఇవ్వాలని సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాజీ సీఎం వైఎస్ జగన్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసదుద్దీన్ ఓవైసీ కోరారు ఈ మద్దతుతో తెలుగువారి గౌరవం పెరుగుతుందని మరియు అందరూ ఒకే తాటిపైకి వచ్చి సుదర్శన్ రెడ్డికి అండగా నిలబడాలని వారు పిలుపునిచ్చారు తెలుగు వాళ్ళ యొక్క గౌరవాన్ని ప్రతిష్టను పెంచే సందర్భంలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు అభ్యర్థికి రావడము మన అందరం ఏకతాటి మీదకి వచ్చి రాజకీయాలను మన మధ్యలో ఉన్న భిన్న అభిప్రాయాలను పక్కన పెట్టి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి అండగా నిలబడాలి అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రశేఖరరావు గారు అసద్దున్ ఓవైసీ గారు వీళ్ళందరికీ పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేయడమే కాకుండా నలభై రెండు మంది లోక్సభ సభ్యులు పద్దెనిమిది మంది రాజ్యసభ సభ్యులకు కూడా వ్యక్తిగతంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరందరు ఆత్మ ప్రబోధానుసారం ఓటు వేయండి ఈ మన తెలుగువాడు మనవాడు రాజ్యాంగ నిపుణుడికి ఒక అవకాశం వచ్చింది జాతీయ స్థాయిలో మనం ప్రతిష్ట కోల్పోతున్న సందర్భంగా తెలుగు వాళ్ళ యొక్క గౌరవాన్ని ప్రతిష్టను పెంచే సందర్భంలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు అభ్యర్థికి రావడము మన అందరం ఏకతాటి మీదకి వచ్చి రాజకీయాలను మన మధ్యలో ఉన్న భిన్న అభిప్రాయాలను పక్కన పెట్టి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి అండగా నిలబడాలి అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రశేఖరరావు గారు అసద్దున్ ఓవైసీ గారు వీళ్ళందరికీ పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేయడమే కాకుండా నలభై రెండు మంది లోక్సభ సభ్యులు పద్దెనిమిది మంది రాజ్యసభ సభ్యులకు కూడా వ్యక్తిగతంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరందరూ ఆత్మ ప్రబోధానుసారము ఓటు వేయండి ఈ